రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము నెహెమ్యా గ్రంథము 12వ అధ్యాయము 27వ వచనము. యెరూషలేము ప్రాకారమును ప్రతిష్ఠించు కాలములో వారు ఆ ప్రతిష్టాచారమును స్తోత్రగీతములతోనూ పాటలతోనూ స్వరమండల సితారా చేయు తాళములతోనూ సంతోషముగా జరుగునట్లు లేవీయులను తమ సకల స్థలములో నుండి యెరూషలేమునకు రప్పించుటకు పూనుకొనిరి. హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తాం, మరి పాడైపోయినటువంటి దేవాలయము, పాడైపోయినటువంటి యెరూషలేము పట్టణము, మరి దానిని తిరిగి కట్టినటువంటి మరి నెహెమ్యా, మరి అదేవిధంగా లేవీలు, యాజకులు, మరి యూదా లేదా ఇశ్రాయేలు జనాంగము, మరి దేవాలయమును అదేవిధంగా యెరూషలేము ప్రాకారమును తిరిగి కట్టినప్పుడు, దాన్ని మరలా ప్రతిష్ఠించేటప్పుడు మరి వారు ఎంత సంతోషముగా దాన్ని ప్రతిష్ఠిస్తున్నారో మనం ఇక్కడ చూడగలం. మరి అక్కడ ఉన్నటువంటి వారే కాదు కానీ వివిధ ప్రాంతాలకు తరలి వెళ్ళిపోయినటువంటి లేదా బానిసలుగా వెళ్ళిపోయినటువంటి ఇజ్రాయేలు సమాజం అంతా కూడా మరలా తిరిగి పూనుకుంటూ ఉన్నారు. హల్లెలూయా. మరి మరలా పూనుకుని వచ్చి మరి సంతోషంతో గీతాలు పాడుతూ దేవుని స్తుతిస్తూ మరి పాటలు పాడుతూ మరి ఎంతో మరి గొప్పగా ఆ యొక్క ప్రాకారంను తిరిగి ప్రతిష్ఠిస్తున్నట్టుగా మనం చూస్తుంటాం. దేవుని దేవాలయాన్ని మరలా తిరిగి బాగు చేసినట్టుగా మనం చూస్తుంటాం. మరి ఇది కేవలము ఒక యెరూషలేము ప్రాకారము పడిపోయినప్పుడు తిరిగి కట్టడమే కాదు, కానీ దేవాలయము బాగు చేసినప్పుడే వీళ్ళు ఇలా కూడుకోలేదు. కానీ సమయం వచ్చిన ప్రతిసారి కూడా మరి వారు దేవాలయంలో కూడుకొనుట, సంతోషంతో దేవుణ్ణి ఆరాధించటం మనం చూస్తూ ఉంటాం. మరి మనము కూడా మరి దేవుని సన్నిధానంలో కనపడవలసినటువంటి సమయంలో కనబడేటువంటి వారముగా ఉండాలి. మనం దేవుని సన్నిధానంలోనికి రావాల్సినటువంటి సమయంలో సంతోషముతో దేవుని స్తుతించడానికి, దేవుని ఘనపరచడానికి, మరి దేవుణ్ణి హెచ్చించడానికి, ఆయన నామాన్ని సన్నుతించడానికి కనిపించాలి. ఈరోజు దేవుని సన్నిధానంలో కనిపించవలసినటువంటి సమయంలో మనం ఇంటిలోను, పొలాల్లోను, లేదా పని యొక్క స్థలాల్లోను, లేదు అంటే సినిమా హాల్స్లోను, రోడ్డు పైన కనిపిస్తూ ఉంటాం. అయితే దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది కదా, నీవు దేవుని సమయాన్ని దేవునికి ఖచ్చితంగా చెల్లించవలసినటువంటి అవసరత ఉన్నదని. అది సంతోషంతో చెల్లించాలి, కుటుంబ సమేతంగా చెల్లించాలి. మనము ఆనంద గానములతో కొత్త కీర్తనలు పాడుతూ దేవునికి చెల్లించవలసినటువంటి సమయాన్ని చెల్లించేటువంటి బదులుగా ఉండాలి. అది మన దినములో ఎంత సమయం చెల్లించాలో అంత సమయం, ఏ క్షణాన్న మనం దేవుని సన్నిధానముకు రావాలని ఉద్దేశించుచున్నామో ఆ దినమును ఖచ్చితంగా దేవుని సన్నిధానంలో మనం కనిపించాలి. అది ప్రతిష్ఠిత దినమా, అది పండగ దినమా, అది మరి విశ్రాంతి దినమా, లేదు అంటే అది కుటుంబ ఆరాధన ఏ సమయం అయితే ఆ సమయంలో మనం ఖచ్చితంగా దేవుని సన్నిధానంలో సంతోషంతో దేవుణ్ణి ఆరాధించుటకు మనం పూనుకోవాలి. వారు వివిధ ప్రాంతాలకు వెళ్ళిపోయినప్పటికీ కూడాను మరి ఒక్క చోట కూడుకుని మరలా దేవుణ్ణి నామాన్ని కనపరుస్తున్నారు. మనము కూడా చెదిరిపోతున్నామేమో. మనం ఏ సమయంలో ఎక్కడున్నా సరే మరి ప్రార్థనా సమయానికి మరి దేవుని పాదాల సన్నిధికి రావాలని దేవుడు ఈ యొక్క వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మరి ప్రార్థనా సమయము మనం గమనించాలి. దేవుని స్తుతించేటువంటి సమయం మనం గమనించి స్తుతించేటువంటి సమయానికి మనము దేవుని యొద్దకు వచ్చి దేవుని ఘనపరిచి దేవుని స్తుతించి దేవుని యొక్క ఆశీర్వాదాలు అనేవి మనం పొందుకోవాలి. అవి మాత్రమే మన యొక్క వెంట వస్తాయి. మరి లోకంలో మనం ఎంత కష్టపడినా అది ఏది కూడా మనకు చివరి ఆఖరి వరకు తోడు రాదు. కాబట్టి మనం దేవుని స్తుతించి ఘనపరచుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా యేసయ్యా, మీకు వందనాలు. నిజమే ప్రభా, మేము ఏ చోట ఉన్నా ఎక్కడున్నా ఆయా సమయానికి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచేటువంటి స్థితిని మా అందరికీ దయచేయమని, నీవే నాకును మాకును మా అందరికీ తోడుగా ఉండమని, ఆయా జ్ఞానంతో మా అందరినీ ముందుకు నడిపించమని ప్రభా వేడుకుంటూ ఈ యొక్క ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.